హాయ్ అండి, ఇది చిన్న షాపింగ్ వీడియో అండి.
ఏమేం గొలుసులు తీసుకున్నాను అనేది చూపిస్తాను. నేను రెండు జతలు తీసుకున్నానండి గొలుసులు. ఒకటి డైలీ వేర్ ఉంటుంది, ఒకటి ఎక్కడికన్నా వెళ్ళేదనుకుంటుందని చెప్పేసి రెండు రెండు జతలు తీసుకున్నాను నేను గొలుసులు. ఇది ఫస్ట్ మోడలు. ఫస్ట్ మోడల్ అంటే ఇది డైలీ వేర్ పెట్టుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. చాలా బాగుంది. ఆ సన్నగా ఉంది, తొందరగా తెగిపోద్ది అని అనుకుంటారు, బట్ ఇదే లైఫ్ ఉంటుందంట. నేను అడిగితే చెప్పారు నాకు గోల్డ్ షాప్లో. డైలీ వేర్కి ఈ విధంగా తీసుకున్నాను సన్నగా. థ్రెడ్ మోడలు, అక్కడక్కడ బాల్స్ వచ్చి ఉంటాయి, సిల్వర్ బాల్స్. చూడండి, ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగా అనిపించింది నాకు ఇది. సింపుల్, అందులో డైలీ వేర్కి కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ మువ్వలు ఇదంతా పూసలు అవన్నీ కొంచెం అన్కంఫర్ట్ ఉంటుందని ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ స్టెప్ తీసుకున్నాను. నేను రెండు ఫ్యాన్సీనే ప్రిఫర్ చేశానండి. ఫస్ట్ నుంచి కూడా ఫ్యాన్సీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా నేను ఫ్యాన్సీనే యూస్ చేస్తాను. ఇది ఒక జత చూడండి. ఇది ఇదైతే ఇంకా చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా పార్టీస్ ఫంక్షన్స్కి పెట్టుకోవచ్చు. నేను పెద్ద పెద్ద మువ్వలు అయితే పెట్టుకోలేనండి, అందుకని సింపుల్గానే చిన్నగా చిన్న వాటిల్లోనే తీసుకున్నాను. చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, రెడ్ పూసలు ఉన్నాయి. ఒకటి వచ్చి మధ్యలో పర్ల్ ఉంది, అది రియల్ది, ముత్యం వచ్చే రియల్ది. దాని కింద మళ్ళీ సిల్వర్ కప్ ఒకటి ఇచ్చిన్నారు చూడండి, దాని ఫినిషింగ్ ఈ విధంగా బంచెస్ వచ్చి ఉంటాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి. నాకైతే ఓవరాల్గా లుక్ చాలా నచ్చింది. అయితే రెండు జతలు నచ్చి తీసుకున్నాను. ఈ రెండుటి కాస్ట్ వచ్చి నాకు ఎయిట్ థౌజండ్ పడిందండి. ఎయిట్ థౌజండ్ కాదు, ఎయిట్ థౌజండ్కి నైన్ థౌజండ్కి మధ్యలో పడింది కాస్ట్ ఇది రెండు కలిపి. నాకైతే రెండు నచ్చి తీసుకున్నాను. మీకు వీటిలో ఏ ఏది నచ్చిందో కామెంట్ చేయండి.